యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేకదేవా వందనం, త్రియేకదేవా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మానవులుగా మనం మన యొక్క జీవితంలో ఎన్నోసార్లు అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. మామూలుగా మన నమ్మకం ఏంటంటే, ఎవడు కష్టపడి పని చేస్తాడు, ఏదైనా కలిసి వస్తే బాగుండు, అదృష్టం దొరికితే బాగుండు అనే ఆలోచన. అందుకే ప్రస్తుత కాలంలో కూడా లాటరీ టికెట్కి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఏంటంటే క్షణంలో మనము కోటీశ్వరము అయిపోవచ్చు, ఏ బాధ ఏ కష్టం లేకుండా మనము ఊరికనే సంపన్నులు అయిపోవచ్చు అనే ఆలోచన. ఇక మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, మనం ఎప్పుడు కూడా చాలా వరకు అదృష్టాన్ని నమ్ముకుంటుంటాం. అదృష్టం కలగాలి, అదృష్టం ఉండాలి అనే భావన మనందరికీ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ మనం పరిశుద్ధ గ్రంథంలో ఒకటి చూడాలి, గమనించాలి. త్రిత్వైక సర్వేశ్వరుడు ఒకరిని అదృష్టంగా భావించారు. ఆ ఒకరితోనే అన్ని పనులు కూడా మొదలు పెడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు అంటే సాక్షాత్తు మన మరియ తల్లి. వీళ్ళు మరియ తల్లిని ఏ విధంగా చూశారంటే ఒక అదృష్టంగాను ఒక శుభకరంగాను మరియ తల్లిని చూశారు. మన పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. తండ్రి దేవుడు ఆయన తన యొక్క ఈ మానవ రక్షణ ప్రణాళిక వేసుకున్నప్పుడు ఆ యొక్క రక్షణ ప్రణాళికను ఎవరితో మొదలు పెడుతున్నాడు అంటే మరియ తల్లితో మొదలు పెడుతున్నాడు చూస్తున్నాం. ఆది కాలంలో దేవుడు తలంచాడు ఏంటంటే, ఇదిగో నేను మానవాళిని రక్షించాలి అని. ఆ యొక్క ప్రణాళిక ఎక్కడ ఆయన ఇదిగో వాస్తవానికి తీసుకొస్తున్నాడు. ఆ యొక్క ప్రణాళికను ఎక్కడ మొదలు పెడుతున్నాడంటే, ఈరోజు మనం చదువుకున్న సువిశేషంలో గాబ్రియేలు సంబంధించుకుని మరియ తల్లి దగ్గరికి వెళ్ళి, ఇదిగో దేవుడు లోకాన్ని రక్షించాలనుకున్నాడు, ఆయన యొక్క రక్షణ కార్యాన్ని మొదలు పెట్టాలనుకున్నాడు, ఇదిగో దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా, నీవు ఒప్పుకుంటావా అని మరియ తల్లి దగ్గరికి గాబ్రియేలు సంబంధించుకుని పంపించిన మనం చూస్తున్నాం. తండ్రి దేవుడు తన యొక్క రక్షణ ప్రణాళిక ఎవరితో మొదలు పెడుతున్నాడంటే మరియ తల్లితో మొదలు పెడుతున్నాడు. మనం చూసినట్లయితే మనం మొదలుపెట్టే ప్రతి పని కూడా సహజంగా ఆటంకాలు వస్తుంటాయి. కానీ దేవుడు తలపెట్టే కార్యం దానికి కూడా ఆటంకాలు వస్తాయి. కానీ ఎప్పుడైతే మరియ తల్లితో ఆ తండ్రి దేవుడు మొదలు పెడుతున్నాడో, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా ఆ యొక్క రక్షణ ప్రణాళిక ఎక్కడ కూడా ఆగదు. చాలా వరకు మామూలుగా మనం ఏంటంటే పొద్దున్నే లేస్తాం, ఏదో ఒక పని చెయ్యాలని బలంగా గట్టిగా అనుకుంటాం. కానీ ఆ పని సగం చేసేపటికి ఆ ఏం చేస్తాంలే అనే ఆలోచన బద్ధకం మనకు వచ్చేస్తుంది. చాలా తేలిగ్గా చేసుకుంటాం, ఆ ఇవాళ ఏం చేస్తాంలే, రేపు చేయవచ్చులే ఈ పని. కానీ దేవుడు తలపెట్టిన ఆ యొక్క కార్యం, రక్షణ ప్రణాళిక అనేది ఎక్కడా కూడా ఆగకుండా అది చివరి వరకు పూర్తయ్యే వరకు దేదీప్యమానముగా విజయవంతంగా కొనసాగుతుంది. అంటే ఇదిగో వారు ప్రారంభించిన వ్యక్తి ఎవరు అంటే మరియ తల్లి. ఇక్కడ మరియ తల్లి ఏ విధంగా ఉందంటే ఒక శుభ సూచకము, ఒక అదృష్టంగా ఉంది. అలాగే మనం క్రీస్తు ప్రభువుని చూసుకుందాం. క్రీస్తు ప్రభువు తన యొక్క బహిరంగ జీవితాన్ని ప్రారంభించేటప్పుడు ఆయన కానాపల్లి పెళ్లి విందులో తన మొట్టమొదటి అద్భుతాన్ని చేస్తున్నారు. ఆయన కూడా దైవరాజ్య వ్యాప్తిని చెయ్యాలనుకున్నాడు. కానీ అప్పటి వరకు ఆయన ఎటువంటి ప్రయత్నం చేయలే. ఎక్కడ ఎవరితో మొదలు పెడుతున్నాడంటే మరియ తల్లితో మొదలు పెడుతున్నాడు. మన కానాపల్లి పెళ్లి విందులో చూసినట్లయితే అక్కడ వాక్యం ఉంటుంది ఏంటంటే, ఇది క్రీస్తు ప్రభు యొక్క మొట్టమొదటి అద్భుతం అని. దాని తర్వాత నుంచి ఆయన యొక్క దైవరాజ్య వ్యాప్తిలో ఆయన ఎక్కువగా నిమగ్నమయ్యారు. మన చూద్దాం ఆటంకాలు, క్రీస్తు ప్రభు శోధనలు వచ్చాయి. క్రీస్తు ప్రభువుని అడ్డుకోవాలని ఎంతో మంది ప్రయత్నించారు. కానీ ఆయన తలంచిన ఇక దైవ రాజ్య వ్యాప్తి ఎక్కడ కూడా ఆగలేదు. చివరి వరకు ఆయన అనుకున్నది అనుకున్నట్టు వరకు, ఇదిగో చివరి సిలువలో కూడా ఆయనకి ఎన్ని శోధనలు వచ్చినా ఆ యొక్క పని మాత్రం ఆగటంలా. దైవ రాజ్య వ్యాప్తి కొనసాగుతుంది చివరి వరకు. మూడవది మనం చూస్తున్నాం పవిత్రాత్మ సర్వేశ్వరుడు. ఈ యొక్క దైవరాజ్య వ్యాప్తిని కొనసాగించడానికి క్రీస్తు ప్రభు అపోస్తులను ఎన్నుకుంటున్నారు.
ఈ అపోస్తులు భయముతో బిక్కుబిక్కుమని ఒక చోట ఉండడం మనం చూస్తాం. కానీ ఈ అపోస్తులు కూడా ధైర్యంగా ఇదిగో ఈ యొక్క దైవరాజ్య వ్యాప్తిని ఎప్పుడు మొదలు పెడుతున్నారు అంటే ఎప్పుడైతే పవిత్రాత్మ సర్వేశ్వరుడు దిగి వస్తున్నారు. కానీ మనం ఆలోచన చేయాలి, ఈ పెంతెకోస్తు పండుగ పవిత్రాత్మ సర్వేశ్వరుడు దిగి వచ్చినప్పుడు అక్కడ మరియ తల్లి వారితో ఉంటుంది. ఈ అపోస్తులు తమ యొక్క ఈ క్రీస్తు యొక్క మాటను వాళ్ళు తీసుకుని ఈ యొక్క దైవరాజ్య వ్యాప్తికి వెళ్తున్నారు అంటే, లేదా పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఈ అపోస్తుల మీద దిగి వస్తున్నారంటే అది కూడా అక్కడ ఎవరితో ప్రారంభమవుతుందంటే మరియ తల్లితో ప్రారంభమవుతుంది. ఈ మూడు సన్నివేశాలు చూసినట్లయితే ముగ్గురు కూడా మరియ తల్లితోనే ప్రారంభిస్తున్నారు. ఈ మూడు కార్యాలు కూడా ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, ఎన్నో అవరోధాలు వచ్చినాయి, ఎంతో మంది ఆపాలని చూశారు, కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా ఆపలేకపోతున్నారు. కారణం ఏంటంటే వీరు మొదలు పెట్టిన వ్యక్తి ఎవరితో అంటే మరియ తల్లి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. మనం కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఇలాంటి నమ్మకాలు ఉంటాయి. ఏంటంటే పొద్దున్నే మనం లేవగానే ఎవరైనా మొహం చూస్తే మనకి మంచి జరిగిందని, లేకపోతే మనకి చెడు జరిగింది అనుకో, మనం అనుకుంటాం, అబ్బా పొద్దున్న లేచినప్పుడు ఎవరి మొహం చూసాను రా బాబు, నాకు ఇలాగా జరిగింది. మనం కూడా ఏంటంటే పొద్దున్నే ప్రారంభించేటప్పుడు, ఒక పని ప్రారంభించేటప్పుడు ఒక మంచి మొహం చూడాలి, పొద్దున్నే ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఒక మంచి వ్యక్తితో ప్రారంభించాలి అనే ఆలోచన బాగా ఉంటుంది. ఆ మంచి ఎవరు అని మన పరిశుద్ధ గ్రంథంలో వెతికినట్లయితే సాక్షాత్తు త్రియేక సర్వేశ్వరుడే వాళ్ళ పనులను ఎవరితో మొదలు పెడుతున్నారంటే మరియ తల్లితో మొదలు పెడుతున్నారు. రోజు మనందరం గుర్తు పెట్టుకోవాలి, ఆ తల్లిని స్మరించుకుని ఆ తల్లికి ఇదిగో ఆ మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయం మనం అడుగుకుని మనం కూడా ఏమైనా పని మొదలు పెడితే గుర్తుపెట్టుకోండి, ఆ పని దేదీప్యమానముగా జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అవరోధాలు లేకుండా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా ఆ పని మాత్రం ఎవ్వరూ కూడా ఆపలేరు. మనం తల పెట్టింది తల పెట్టినట్టుగా జరిగి తీరుతుంది. మనం ఎప్పుడైతే మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయం అడుగుతామో, మనం ఎప్పుడైతే మరియ తల్లిని మన యొక్క జీవితంలోకి ఆహ్వానించుకుంటామో, మనం చిన్నప్పుడు మన పుస్తకాల్లో నెమలిక పెట్టుకుంటాం. ఎందుకు అంటే అదృష్టం కలిసి వచ్చింది, నెమలిక పెట్టుకుంటాం. మన అలవాటు భావన ఏంటంటే మనకు తెలుసో తెలియకో ఈ యొక్క అదృష్టం కోసం తప్పిస్తూ ఉంటాం, ఆరాటపడుతూ ఉంటాం. ఈరోజు ఆ యొక్క అదృష్టం ఎక్కడ ఉందంటే మరియ తల్లిలో ఉన్నది అనే సత్యాన్ని మనము మర్చిపోం. మరి మరియ తల్లి ఎందుకు అంత శుభాన్నిచ్చే తల్లిగా, మరియ తల్లి ఎందుకు తన యొక్క జీవితంలో ఎవరైనా మొదలుపెట్ట వారికి అదృష్టం వచ్చే తల్లిగా ఎందుకు ఉంది? అసలు మరియ తల్లిలో ఉన్న ప్రత్యేకత ఏంటి? మనం అనుకుంటా అందరం ఏంటంటే అందరికీ తెలిసినట్టుగానే మరియ తల్లి అనుగ్రహ పరిపూర్ణురాలు. మరియ తల్లి అనుగ్రహ పరిపూర్ణ. దేవుడు ఇదిగో ఆమెను ఎన్నో అనుగ్రహాలు ఇచ్చాడు, ఎన్నో దీవెనలు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఇదిగో ఆమె తన యొక్క జీవితం ద్వారా శుభాన్ని అందిస్తున్నాడు. అవును, మరియ తల్లి అనుగ్రహ పరిపూర్ణురాలు. కానీ మరియ తల్లి జీవితంలో ఇంకొకటి కూడా ఉంది. ఏంటంటే వాగ్దానాలను నెరవేర్చుకున్న తల్లి. మరియ తల్లి వాగ్దానాలను నెరవేర్చుకుంటారు. ఆ పరిశుద్ధ గ్రంథం చూసినట్లయితే దేవుడు చేసిన ప్రతి వాగ్దానం కూడా మరియ తల్లిలో నెరవేరుతున్నట్టు మనం చూస్తాం. మనం ఆదికాండం చూస్తాం. ఏంటంటే సాక్షాత్తు తండ్రి దేవుడు అంటాడు ఏంటి, ఇదిగో నీ సంతతికి స్త్రీ సంతతికి తీరని వైర్యాన్ని నేను పెడతాను, ఇదిగో స్త్రీ సంతతి వారు నీ యొక్క తలను నలగొడతారు, సైతాను త్రొక్కి వేస్తారు. మరి ఈ వాక్యం ఎక్కడ నెరవేరుతుంది? ఈ వాక్యం ఎవరిలో నెరవేరుతుంది అంటే మరియ తల్లిలో ఈ వాక్యం నెరవేరుతుంది. క్రీస్తు ప్రభు పాపాన్ని నలగదొక్కటం మనం చూస్తున్నాం. ఆమె సంతతి వారు పాపాన్ని నలగొట్టుతున్నారు. ఆ వాక్యము మరియ తల్లిలో నెరవేరుతుంది. అలాగే మనం చూస్తున్నట్లయితే ఇదిగో కన్యక గర్భం ధరిస్తూ ఉంది, ఇదిగో మీకు ఒక మెస్సయ్య రాబోతున్నాడు. ఈ వాక్యం ఎక్కడ నెరవేరుతుంది అంటే మళ్ళీ మరియ తల్లిలోనే నెరవేరుతుంది. మనం మన యొక్క జీవితంలో ఒక వాక్యం మనకి ఎక్కువగా ఇబ్బంది కలిగించింది ఏంటంటే, మీరు విశ్వాసంతో ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నెరవేరుతుంది. ఈ వాక్యం మనందరి జీవితంలో కొంచెం ఇబ్బంది ఏంటంటే మన విశ్వాసాన్ని మనం చాలాసార్లు పరీక్షించుకుంటాం. ఏంటి, నా ప్రార్థన చేసినప్పుడు నెరవేరడం లేదు, నాకు విశ్వాసం ఉందా, నాకు నమ్మకం ఉందా, ఎందుకు నా చేసిన ప్రార్థన నెరవేరడం లేదనే ఆలోచన మనందరికీ ఉంటూనే ఉంది. ఆ వాక్యం కూడా ఎక్కడ నెరవేరుతుందంటే మరియ తల్లిలోనే నెరవేరుతుంది. మనం చూస్తున్న కానాపల్లి పెళ్లిలో అప్పటి వరకు క్రీస్తు ప్రభు తన యొక్క శక్తిని ప్రదర్శించాల.
అప్పటి వరకు క్రీస్తు ప్రభు అద్భుతాలు చేస్తారని ఎవరికి తెలియదు, అప్పటి వరకు చేయగలరని కూడా ఎవరికి తెలియదు. కానీ మరియ తల్లి నమ్మింది, విశ్వసించింది. ఇదిగో ఈయన ఉంటే ఖచ్చితంగా ఈ సమస్యను సరి చేయగలడు, ఈయన ఉంటే ఇదిగో ఈ యొక్క కుటుంబంలో కోల్పోతానేమో అన్న సంతోషం మళ్ళీ తిరిగి తీసుకురాగలనని మరియ తల్లి మాత్రమే విశ్వసించింది, నమ్మింది. ఇదిగో వెళ్ళి అడుగుతుంది. అడగటమే కాదు, ఆమె చెప్పే మాట ఆయన చెప్పినట్లు చెయ్యండి అన్నారు. రోజు మరియ తల్లి యొక్క విశ్వాసం చూద్దాం, మరియ తల్లి యొక్క నమ్మకం చూద్దాం. మరియ తల్లి అడుగుతుందంటే ప్రార్థన చేస్తుంది. మరియ తల్లి ఇదిగో ఆ వాక్యాన్ని తన జీవితంలో నెరవేర్చుకుంటుంది. దేవుడు ఏ ఏ వాగ్దానాలు చేస్తున్నాడో ఆ వాగ్దానాలు అన్నీ కూడా మరియ తల్లిలో నెరవేరుతున్నాయి. లూకా సువార్త 8వ అధ్యాయము 21వ వచనంలో మనం వాక్యం చూస్తాం. లూకా సువార్త 8వ అధ్యాయము, యేసు
యేసు వారితో, దేవుని వాక్కును ఆలకించి
దేవుని వాక్కును ఆలకించి పాటించి వారే నా తల్లియు నా సోదరులు.
పాటించువారే నా తల్లియు నా సోదరులు.
ఇక్కడ వాక్యం మనం ఏం వింటున్నాం? ఎవరైతే దేవుని వాక్కును ఆలకిస్తారో పాటిస్తారో వారే ఆయన తల్లి అని, లేకపోతే ఆత్మ బంధువులు అవుతారు అని మనం వాక్యం వింటున్నాం. ఈ వాక్యం కూడా సాక్షాత్ మరియ తల్లి జీవితంలోనే ఆమెలోనే నెరవేరుతుంది. ఆమె మామూలుగా శరీరపరంగా బాహ్యంగా దేవునికి తల్లి మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్కును పాటిస్తుంది. గాబ్రియేలు సందర్శకుడు వచ్చి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కును మరియ తల్లికి అందిస్తున్నారో ఆమె చెప్తున్న మాట ఏంటంటే, నేను ప్రభు దాసురాలు, ఆయన మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆమె ఇది చెయ్యాలా చేయకూడదనే ఆలోచన లేదు. ఆ వాక్కును ఏ విధంగా అయితే విందో ఆలకించిందో, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ వాక్కు ప్రకారంగానే వెళ్ళిపోవాలనుకుంది. అందుకే మనం చూస్తున్నా మరియ తల్లి దేవుని తల్లిగా ఉండటం. అలాగే మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి ఎన్నో వాక్యాలు మరియ తల్లిని ఈ రోజు మనం ఏ విధంగా చూడాలంటే వాగ్దానాలను నెరవేర్చుకున్న తల్లి. Praise the Lord, praise the Lord, praise the Lord. ఎందుకు మరియ తల్లి యొక్క జీవితంలో ఇన్ని వాగ్దానాలు నెరవేరుతున్నాయి? ఎందుకు మరియ తల్లి ఒక శుభకర మాతగా మనకు కనబడుతుంది, ఒక శుభాన్నిచ్చే తల్లిగా మనకు ఎందుకు కనబడుతుంది అంటే మనం ఆలోచన చేయాలి. అసలు మరియ తల్లి చేస్తున్న మరియ తల్లి జీవితంలో రెండు దర్శనాలు. ఒకటి, గాబ్రియేలు సందర్శకుడు మరియ తల్లిని సందర్శించడం. రెండవది, మరియ తల్లి ఎలిజబెతమ్మను సందర్శించడం.
గాబ్రియేలు సందర్శకుడు మరియ తల్లిని సందర్శించినప్పుడు ఏమవుతుంది అంటే దేవుని అనుగ్రహాలను మరియ తల్లికి తీసుకొస్తాడు. ఇదిగో నీవు అనుగ్రహాలతో నింపబడుతున్నా, అనుగ్రహాలు పొందుకుంటున్నా. మరి మరియ తల్లి ఎలిజబెత్ సందర్శించినప్పుడు ఏమవుతుందంటే ఆ పొందుకున్న అనుగ్రహాలు ఏం చేస్తుందంటే ఇదిగో ఎలిజబెత్ దగ్గరికి తీసుకువెళ్తుంది. అందుకే మనం చూస్తున్నాం ఎలిజబెత్ యొక్క గర్భంలో ఉన్న బాప్టిస్ట్ యోహాను గారు ఆనందంతో గంతులు వేస్తున్నారు. ఆమె సాక్షాత్తు పవిత్రాత్మ పరిపూర్ణులవుతుంది. దేవుని యొక్క అనుగ్రహాలు ఆమె ఇంటిలోకి వెళ్తాయి. మనం గమనించాలి ఏంటంటే దేవుడు ఇచ్చిన అనుగ్రహాలను ఆమె ఏం చేస్తుంది? పంచుతుంది. మనం మామూలుగా మన ఆలోచన ఏంటంటే ఏమైనా మనకి ఇచ్చేసామనుకో ఒకరికి మన దగ్గర అయిపోతుందేమో అనుకుంటాం. అరే నాకు అయిపోతుంది కదా, నేను ఎందుకు ఇవ్వాలి అనే ఆలోచన. మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే దేవుని యొక్క అనుగ్రహాలను మనకి ఎంత ఇస్తామో అంత మనము పొందుకుంటాం. ఇక్కడ తరగడం అనేది ఉండదు. దేవుని యొక్క అనుగ్రహం ఎంత ఇస్తామో అంతకన్నా ఎక్కువగా మనం పొందుకుంటుంటాం. అంతకన్నా దీని నా పక్కన వాడు కాదు, నీవు పొందుకుంటావు, నీవు ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. రోజు మరియ తల్లి ఎందుకు వాగ్దానాలను తన యొక్క జీవితంలో నెరవేరుస్తుంది? ఎందుకు మరియ తల్లి ఇదిగో శుభాన్నిచ్చే తల్లిగా ఎందుకు ఆమె ఉంది అంటే ఆమెకున్న ఒక గుణం ఏంటంటే ఆమె అనుగ్రహాలు పొందుకుంది, ఆ అనుగ్రహాలను పంచుతూ ఇస్తూ ఉంది. ఈరోజు మనమందరం కూడా మరియ తల్లి యొక్క పనులు కొనియాడుతున్నారు. ఆమె ఆదర్శాన్ని మనం స్వీకరించాలి అంటే, ఆమె చూపించే మార్గంలో మనం నడవాలి అంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటే, నేను ఇతరులకు సహాయపడాలి. నేను పొందుకున్న దీవెన ఏదైనా పర్వాలా, ఆ దీవెన నేను 10 మందితో పంచుకోవాలి. అప్పుడే నీవు నేను కూడా నిజమైన క్రైస్తవులు అవుతాం. లేకపోతే నీవు నేను కూడా స్వార్థంగా ఉంటాం. ఇప్పుడు మామూలుగా మానవులుగా మన జీవితం ఎలా ఉందంటే ప్రతిదానికి నాకేం వస్తుంది, నాకేంటి లాభం. చిన్నపిల్లలని అరే వెళ్ళి కొట్టి పెళ్ళి అని తీసుకురారా అంటే వాడు వెంటనే చేయాలి, ఏంటి నాకేంటి, నాకేం ఇస్తాం, కొట్టుకెళ్ళి తీసుకురారా ఏంటంటే నాకేం వచ్చింది. మన ఆలోచన మన భావన ఏంటంటే నాకేం ఇస్తావు, నాకేం మిగులుతుంది, నాకేం ఉంటుంది అనే ఆలోచనలోనే మనం ఎక్కువగా ఉంటున్నాం. కానీ ఇద్దాము, ఇదిగో వేరే వారికి సహాయం చేద్దాం, దేవుని యొక్క అనుగ్రహాన్ని నేను పొందుకున్నానే, నేను బాగా ఉన్నాను కదా, ఇప్పుడు పక్కన వాడు కష్టంలో ఉన్నాడు, పక్కన వాడు అవసరంలో ఉన్నాడు, వారికి సహాయం చేద్దామే, ఇద్దామే అనే ఆలోచన ప్రస్తుత కాలంలో చాలా తక్కువగా ఉంది.
మరియ తల్లి ఎందుకు అన్ని దీవెనలు పొందుకుంటుంది? మరియ తల్లి ఎక్కడికి వెళ్ళినా ఎందుకు దీవెనలు అక్కడ పొంగి పొరుగుతున్నాయి అంటే ఆమె ఇస్తూ ఉంది కాబట్టి ఆమె ఇంకా పరిపూర్ణంగా మారిపోతూ ఉంది, దీవెనలతో ఇంకా నింపబడుతూ ఉంది. రోజు నీవు నేను కూడా తెలుసుకోవాలి, ఇవ్వటములో దీవెనలు దాగి ఉన్నాయి. ఫస్ట్ గ్రంథంలో చూస్తాం ఏంటంటే, ఈ ఆహారం పంచిపెట్టినప్పుడు ఏం చేస్తున్నారంటే, ఒక చిన్న పిల్లవాడు తన దగ్గర ఉన్న 5 రొట్టెలను 2 చేపలను ఇస్తున్నారు. ఇవ్వటం బట్టి అక్కడ అద్భుతం జరుగుతుంది, ఇంకా ఎక్కువగా సమృద్ధిగా వాళ్ళు పొందుకుంటున్నారు. ఒకవేళ ఇవ్వకపోతే అక్కడ అద్భుతము జరిగేది కాదే, ఇస్తూ ఉన్నారు అన్నమాట. అలాగే మనం చూస్తున్నాం, ఏలియా ప్రవక్త ఇదిగో ఒక విధవరాలు దగ్గరికి వెళ్తున్నారు. ఆ విధవరాలు తన దగ్గర ఉన్నది కొంచెం పిండే, తనకి తన కుమారునికి కొంచెం పిండే ఉంచుకుంది. కానీ ఆమె ఏం చేస్తుందంటే ఈ ప్రవక్తకు ఇస్తుంది. ఇవ్వడం బట్టి ఏంటంటే మన పరిస్థితి కింద చూస్తున్నా, ఆ సమయంలో మిగతా వాళ్ళందరూ కూడా కరువుతో బాధపడ్డారు. కానీ ఆమె కుమారుడు మాత్రం ఆకలి తెలియకుండా ఆ కరువు సమయంలో సమృద్ధిగా భోజనం చేయగలిగారు. ఎందుకు వాళ్ళ దగ్గర ఏంటి అంటే ఇచ్చే గుణం, పెట్టే గుణం. చాలా వరకు ఇది మనకు లభిస్తుంది. మనందరం కూడా అసలుకి ఈ క్రైస్తవ జీవితం అంటే ఏంటి అనుకున్నామంటే కేవలము అద్భుతాలతో కూడిన క్రైస్తవ జీవితం అనుకున్నాం. ఒక కథ ఉంది ఏంటంటే, ఒకసారి అంట ఒక గాడి చేసే వ్యక్తి బైబిల్ చదువుతున్నాడు. గాడి చేసే వ్యక్తి బైబిల్ చదువుతున్నాడు. ఈ బైబిల్ చదివినప్పుడు అతను చదివింది ఏంటంటే, ఇదిగో క్రీస్తు ప్రభు 5,000 మందికి ఆహారాన్ని పంచాడు. బాగా. తర్వాత ఇదిగో క్రీస్తు ప్రభు నీటి మీద నడిచాడు. తర్వాత క్రీస్తు ప్రభు ఇదిగో మరణించిన వారిని ఇదిగో జీవంతో లేపుతాడు. చదివాడు, అతనికి బాగా నచ్చింది బైబిల్. ఏమనుకున్నాడంటే, నేను కూడా క్రైస్తవుని అయిపోవాలి అనుకుంటున్నాడు. క్రైస్తవుని అయిపోవాలి అని చెప్పేసి ఏం చేస్తున్నాడంటే, సరే గురువు దగ్గరికి కాదా జ్ఞానస్నానం తీసుకుందామని బయలుదేరాడు, వెళ్తున్నాడు. ఈ వెళ్తున్న సమయంలో ఆ మార్గంలో ఇదిగో కొంతమంది ఆకలితో ఉండటం చూశారు. ఈ ఆకలితో ఉండడం చూసి ఇతనికి గాలి విద్య తెలుసు, ఇతనికి కొన్ని మంత్రాలు తెలుసు. కాబట్టి ఆ గాలి విద్యతో ఆ మంత్రాలతో అక్కడ ఉన్న వారికి ఆహారం పంచుతున్నాడు, పెడుతున్నాడు. ఏమనుకుంటున్నాడంటే, అబ్బా నేను మళ్ళా క్రీస్తు వలె జీవించాను, క్రీస్తు వలె నేను జీవించాను. సరే అది అయిపోయింది, ఇంకా ముందుకు వెళ్తున్నా.
ముందుకు వెళ్ళే సమయంలో ఒక చనిపోయిన వ్యక్తిని మోసుకొస్తున్నారు. ఈ మోసుకొస్తున్న సమయంలో ఇతను చూసి, ఇతని గాడి తెలుసు, ఇతనికి కొన్ని మంత్రాలు తెలుసు కాబట్టి ఆ గాడి విద్యతో మంత్రాలతో చనిపోయిన వాడిని జీవంతో లేపుతున్నాడు. మళ్ళీ ఏమనుకున్నాడంటే, అబ్బా నేను ఈ రోజు మళ్ళీ క్రీస్తువలే జీవించాను అనుకుంటున్నాను. సరే, అలాగా వెళ్తున్న సమయంలో ఏంటంటే విచారణ దేవాలయము ఒక నదికి అవతల ఉంది, ఒక కాలువ అవతల ఉంది. సో జ్ఞానస్నానం తీసుకోవాలంటే దీన్ని దాటి వెళ్ళాలి. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తనకున్న ఆ యొక్క విద్యతో, తనకు తెలిసిన కొన్ని కొన్ని మంత్రాలతో నీటి మీద నడిచి వెళ్తున్నాడు. నీటి మీద నడిచి వెళ్ళి ఏమనుకున్నాడంటే, అబ్బా మళ్ళీ నేను క్రీస్తును పోలి జీవించా, క్రీస్తు వలె జీవించా అనుకున్నాడు. విచారణ గురువు దగ్గరికి వెళ్ళాడు, అడుగుతున్నాడు, నాకు జ్ఞానస్నానం ఇవ్వండి. విచారణ గురువు అడుగుతున్నాడు ఏంటంటే, నీవు అసలుకి క్రైస్తవుడివి ఎందుకు అవ్వాలి అని అనుకుంటున్నాను. అతను అన్నాడు, ఇదిగో అద్భుతాలు చేయొచ్చు క్రైస్తవం అయితే, నేను ఆల్రెడీ కొన్ని అద్భుతాలు చేశా కాబట్టి నాకు క్రైస్తవుడయ్యే హక్కు అర్హత ఉంది, నాకు జ్ఞానస్నానాన్ని ఇవ్వండి అన్నాడు. విచారణ గురువు అన్నాడు, క్రైస్తవత్వం అంటే అద్భుతాలు కాదు, క్రైస్తవత్వం అంటే ప్రేమ కలిగి ఉండటం, నిన్ను నీవు తెరించుకోవటం, శత్రువులు కూడా క్షమించే గుణం నీకు ఉండటం. మరి అది నీకుందా అంటే ఆ గాడి వాడు అన్నాడు, ఈ ప్రస్తుత కాలంలో ఎవడు అలాగా ఉంటాడు, నాకేంటి అంత అవసరం అని చెప్పేసి తిరిగి వెళ్ళిపోతాడు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనందరం కూడా క్రైస్తవత్వం ఏంటి అంటే అద్భుతాలే అనుకుంటున్నాం. అద్భుతాలు జరిగితేనే మనకు దేవుడు కావాలి, అద్భుతాలు జరగకపోతే నాకు దేవుడు అవసరం. మళ్ళీ మనం దేవాలయం వంక చూడం, ఎందుకంటే ఎన్నిసార్లు వెళ్ళాలి, ఎన్నిసార్లు వెళ్ళినా నాకేమీ జరగడం లేదు. మనం గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవ జీవితం అంటే అద్భుతాలు దాగలేదు. క్రైస్తవ జీవితం నీవు నేను కూడా ఒక క్రైస్తవులుగా ఉన్నావంటే ఇదిగో దానికి నిదర్శనం, నేను ప్రేమ కలిగి ఉంటున్నాను, క్రీస్తు ప్రభువు నన్ను ప్రేమించాడు, నేను ఆ యొక్క ప్రేమను 10 మందికి కూడా పంచుతున్నాను. ఈ తత్వమే మరియ తల్లి మనకు బోధిస్తుంది. మరియ తల్లి ఇదిగో అనుగ్రహాలు పొందుకుంది, మరియ తల్లి దీవెన పొందుకుంది. ఆ దీవెనలు, ఆ యొక్క అనుగ్రహాలు తనకు మాత్రమే సొంతమని అనుకోలే. తను ఏం చేసిందంటే 10 మందికి కూడా పంచుతూ ఉంది. నీవు నేను కూడా మరి తల్లి భక్తులమని, నేను మరి తల్లిని ఎక్కువగా ప్రేమిస్తున్నానని, ఇదిగో మరి తల్లి చెప్పినట్లుగా నేను కూడా నడుచుకుంటున్నాను అని చెప్పేసి ఎక్కువగా ఏం చేస్తానంటే మరి తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా నాకు ఈ అద్భుతం వచ్చింది, అమ్మా ఇదిగో నాకు ఈ దీవెన ఇది అనుకుంటాం, అద్భుతాలు దీవెనలే కోరుకుంటాం. కానీ మరియ తల్లి చూపిస్తున్న మార్గం ఏంటి అంటే, నీవు పొందుకున్న ఆ అనుగ్రహాలు ఏమైతే ఉన్నాయో అవి ముందు నువ్వు ఇతరులకు పంచుకో, నీ జీవితాన్ని నువ్వు ఖాళీ చేసుకో. అప్పుడే ఇంకా ఎక్కువగా అనుగ్రహాలు ఇవ్వడానికి ఇదిగో దేవుడు ఇవ్వగలడు. నీ జీవితం కూడా ఖాళీ అవుతేనే కదా, ఖాళీ పాత్రలోనే ఇంకా ఏమైనా పోయగలవు. నీ జీవితాన్ని నువ్వు ఖాళీ చేసుకోకుండా అనుగ్రహాల మీద అనుగ్రహాలు నింపుకుని ఇంకా నాకు కావాలి అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. రోజు మనం గుర్తుపెట్టుకోవాలి, పక్కన వారికి ఇవ్వటంలో, ఇతరులకు చేయటంలో దీవెన దాగి ఉంది. చివరిగా మాట చెప్తాను ఏంటంటే, మనం ఎప్పుడన్నా ఆలోచన చేసినామా, ప్రార్థన చేసినప్పుడు చాలా వరకు మన ప్రార్థన ఎలా చేస్తామంటే, పరిశుద్ధ గ్రంథానికి కూడా కొన్ని కొన్నిసార్లు చెప్తాం ఏంటంటే, దేవా నువ్వు కానాపల్లిలో అద్భుతం చేశావు, 5,000 మందికి అక్కడ భోజనం పెట్టారు, ఇదిగో నీ దగ్గరికి ఎంతో మంది కుష్ఠరోగులు వచ్చారు, వారిని స్వస్థపరిచావు, నన్ను కూడా స్వస్థపరిచావు, నన్ను కూడా దీవించు అని మనం ప్రార్థన చేస్తాం. అవునా? లేకపోతే మనం ఇంకా ఎక్కువ ఏం చేస్తామంటే, ఇదిగో అక్కడ నువ్వు అద్భుతం చేశావు ఆ ప్రదేశంలో, లేకపోతే వేరే వాళ్ళ జీవితంలో ఈ అద్భుతం చేశావు, నాకు కూడా అద్భుతం చేయాలి. ఏంటి ఇక్కడ నీ జీవితంలో చేసిన మేలును తలుచుకోవట్లా, నీ జీవితంలో చేసిన అద్భుతాలను గుర్తుపెట్టుకోవట్లా, ఎక్కడ పెడుతున్నావు? వేరే వాళ్ళ జీవితంలో అద్భుతాలను బట్టి. అంటే వారి జీవితంలో అద్భుతాలకి నువ్వు తలంచుకుని కృతజ్ఞత తెలియజేస్తే ఏమవుతుంది? దేవుడు నిన్ను కూడా దీవిస్తాడని నమ్ముతున్నా. వేరే వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతాలను తలిస్తేనే, వారి జీవితం గురించి ఆలోచిస్తేనే నీ జీవితంలో అద్భుతాలు దీవెనలు వస్తాయని నువ్వు నమ్మితే, మరి వేరే వాళ్ళ జీవితం గురించి వారి యొక్క అవసరం గురించి ఆలోచిస్తే ఇంకా నీ జీవితంలో అనుగ్రహాలు ఎంత పరిపూర్ణంగా ఉంటాయో ఆలోచన చేయండి. మరి తల్లి ఎందుకు అనుగ్రహ పరిపూర్ణురాలు అవుతుంది? మరి తల్లి ఎందుకు తన యొక్క జీవితంలో వాగ్దానం నెరవేర్చుకుంటుంది? మరి తల్లి ఎందుకు తన యొక్క జీవితంలో ఈ శుభాలను అందరికి ఇస్తుంది అంటే, ఆమె తన యొక్క జీవితంలో పక్కన వాడి గురించి ఆలోచన చేస్తుంది. ఎలిజబెత్ కాదు, కానాపల్లి పెళ్లి అయితేనేమి, అపోస్తుల దగ్గర ఉన్నప్పుడు అయితేనేమి, ఇక తన జీవితంలో ఎప్పుడు కూడా పక్కన వాడి గురించి ఆలోచన చేసిన బట్టి, పక్కన వాడికి ఇదిగో ఇవ్వటాన్ని బట్టి ఆమె అనుగ్రహాలను పొందుకుంటుంది. ఈరోజు నీవు నేను కూడా అనుగ్రహంతో నింపబడాలి అంటే, దీవెనతో నింపబడాలి అంటే నీవు నేను చేయాల్సింది మనం కూడా తోటి వారికి సహాయం చేయడం, తోటి వారి కష్టాలలో మనం కూడా తోడుగా. నాకెందుకులే అని చేతులు దులుపుకుపోతే అది క్రైస్తవ జీవితం కాదు. నీవు నేను కూడా విశ్వాసంగా జీవిస్తున్నాను అనేది కాదు.
కాబట్టి ఒకసారి ఆలోచించేద్దాం. 29 రోజులు మౌనంగా మరియ తల్లితో మనం ప్రయాణం చేస్తున్నాం. మరి తల్లి యొక్క పండుగను మనము ఘనంగా చేసుకోవాలని ఆలోచన తపన మనకు చాలా ఉంది. ఆ ఘనంగా ఎప్పుడు మనం చేసుకుంటున్నామంటే మరియ తల్లి చూపించే మార్గంలో మనము నడిచినప్పుడు. ఆ మార్గం ఏంటంటే తోటి వారికి సహాయం చేయండి, తోటి వారి గురించి ఆలోచించు. స్వార్థంగా నువ్వు ఎప్పుడు కూడా ఉండకూడదు. అలా స్వార్థం ఉంటే నువ్వు అసలుకి క్రైస్తవుడివే కాదు. ఈ సత్యాన్ని తెలుసుకుందాం, ధ్యానం చేద్దాం. దేవుడు మనల్ని మరింతగా దీవించాలని, ఆశీర్వదించాలని చెప్పి ప్రార్థన చేద్దాం. అలాగే రాబోయే ఈ యొక్క పండగ కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలని, ఆ యొక్క పండుగ మనం ఇంకా ఎక్కువగా ఘనంగా చేసుకోవడానికి ఆ ప్రభువు మరిన్ని ఆశీర్వాదాలు దీవెనలు మనకు దయచేయాలని, ముఖ్యంగా ఒక క్రైస్తవులుగా ప్రభు పట్ల విశ్వాసాన్ని నిలిపి జీవించడానికి కావాల్సిన శక్తిని, బలాన్ని ఆ ప్రభు మనకు ప్రసాదించాలని ఈ యొక్క దివ్య బలిపూజలో మనం అందరం కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం.